హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు ఎలివేషన్. ఇది హెచ్ఎండి లేఅవుట్లో వస్తుందండి. G+1 permission ఉంది. చాలా బాగుంది ఎలివేషన్ అయితే, చాలా నీట్గా ఉంది. మనకి ఇక్కడ 2 హౌసెస్ సేల్కున్నాయి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ అండి. నియర్ బై Annojiguda ఔటర్ రింగ్ రోడ్కి అయితే చాలా దగ్గర వస్తుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ బై అన్ని హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ ఉంటాయి. 2-3 కిలోమీటర్స్లో షాపింగ్ మాల్స్ కూడా అన్నీ ఉంటాయి మీకు. ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్లో 126 గజాలు. మెట్ల కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ సెట్ బ్యాక్ ఇచ్చారు. మెయిన్ వాల్కి వచ్చేసి టైల్స్ వేసారండి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసుకోండి. ఇది వచ్చేసి హాలు చూడొచ్చు. పైన fall ceiling design, ready to move ఉందండి హౌస్. మనకు 3 హౌసెస్ అనేది సేల్కి అయిపోయాయి. ఇంకా 2 హౌసెస్ మాత్రం పెండింగ్ ఉన్నాయి. ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి ఉన్నదండి. చూడొచ్చు. ఇది 2 BHK house. ఇది హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇది కామన్ వాష్రూమ్, ఇండియన్ వస్తుంది. ఇది చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. ఇది చాలా మంది తక్కువ ప్రైస్లో కావాలి అని అడుగుతున్నారు. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది. మీరు పూర్తిగా చూడండి, ఇంటి Details అనేది చెప్తాను, అలాగే ప్రైస్ కూడా చెప్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఇది వెస్టర్న్ వస్తుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అన్ని మంచి క్వాలిటీ మెటీరియల్స్ యూజ్ చేశారు. చూడొచ్చు. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ వేశారు, మంచి క్వాలిటీ గ్రానైటే వాడారు. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా ఉంది చూడొచ్చు. ఇక్కడ ఒక పూజా రూమ్ ఇచ్చారు. ఇది పూజా రూమ్. ఇది కిచెన్. కిచెన్లో కూడా సెల్ఫ్లు చాలా ఇచ్చారు. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. బెడ్రూమ్ నుంచి కూడా ఒక డోర్ బయటకి ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకు సంపు బోర్ ఉంటుందండి. చాలా మంది తక్కువ ప్రైస్లో అడుగుతున్నారండి. తక్కువ ప్రైస్లో వస్తుంది. 126 గజాలు ఉంటుంది. HMD layout, RERA approved, 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.
లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇది వచ్చేసి మనకు పూర్తి Details చెప్పడం జరుగుతుంది. ఇది 126 Squre yards. Dimension వచ్చేసి 21.5, 52.5 అండి. 30 feet road, HMDA and RERA approved. ఇది Annojiguda లో వస్తుంది. Near by schools, shopping malls అన్నీ ఉన్నాయండి. బ్యాంక్ లోన్ కూడా 80% వరకు రావడం జరుగుతుంది. చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇన్ఫోసిస్, జెన్పాక్ట్ క్యాంపస్ ఉంటుంది మనకి ఇక్కడ. ఇంకేమైనా Details కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ villas కూడా కడుతున్నారండి. ఈ కాలనీలో villas కూడా అవుతున్నాయి. చూడొచ్చు. ఈ మోడీ అపార్ట్మెంట్స్ అండి, నియర్ బై అపార్ట్మెంట్స్ చూడొచ్చు. Thank you for watching.